డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. పిల్లలకి కానీ పెద్దలకి కానీ విభిన్న ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థాపకులు శ్రీ శ్రీ రవిశంకర్ గారు విభిన్న ప్రోగ్రాంలు డిజైన్
లివింగ్ సంస్థ నుంచి వచ్చేసి విచ్చేసినటువంటి పెద్దలు వచ్చేసి ప్రజ్ఞా యోగా అనే అద్భుతమైన
ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రాగానే గుర్తొస్తుంది. ఎస్, సో అదేంటి రైట్ టైంలో కలర్, సేమ్ కలర్ సెలెక్ట్ చేసి ఆ కలర్ని అక్కడే డ్రా చేస్తుంది. అండ్ ఇవన్నీ కొన్నే అండి, దేనికైనా కానీ ప్రిపరేషన్ ఉంటుంది మామూలు రియల్.
ఈ రోజు యొక్క విశిష్టత, యోగా కార్యక్రమం యొక్క విశిష్టత, రాబోయే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గురించి లేదా ఆరోగ్య భారతావని
ఇప్పుడు ఎడమ వైపుకు వంగి ఎడమ చేత్తో ఎడమ పాదాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాం.
అలాగే ఇది మూడో రకమైన knowledge. This is called intuitive knowledge. Yeah, దీంట్లో
చాలా చక్కగా వివరించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చేసి వారు కూడా వారి యొక్క జీవనంలో వచ్చేసి ఒక భాగంగా నిర్వర్తించుకున్నప్పుడే
మనము శవాసనంలో విశ్రాంతి తీసుకుని యోగ నిద్ర చేయగలిగినట్లయితే
సో రైట్ ఫ్రెండ్షిప్, వాళ్ళ లైఫ్లో ఏ డెసిషన్ వాళ్ళు తీసుకున్నా కాన్ఫిడెంట్గా చేయగలుగుతూ ఉంటారు. ఎస్, సో ఇది మనకు కనపడేది కొంతే, ఇంకా చాలా చేసే పిల్లలు ఉన్నారు.
అయిపోయింది.
చాలామంది ఒలింపిక్స్లో వెళ్ళి గోల్డ్ మెడల్స్ చేసి సాధించిన వాళ్ళు ఉన్నారు. యా, సరే,
నెమ్మదిగా ఇప్పుడు కుడివైపుకు తిరిగి చూద్దాం. Slowly turn to your right side and look back.
అందరూ కూడా వేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా, ఆరోగ్యాన్ని సంరక్షించ
పిల్లల్లో అంటే ఇప్పుడు పిల్లలు ఒక
కుడి వేలు మధ్య వేలుని లోపలికి మడిచి బొటన వేలుతో కుడి నాసికారంధ్రాన్ని మూసి ఎడమ నాసికార గడ్డాన్ని ఛాతీ కానిద్దాం. గడ్డాన్ని ఛాతీ కానించి మన
ఒకసారి అందరూ వెనక్కి వెళ్ళి రైట్ సైడ్ ఉన్న ఇప్పుడిప్పుడు వస్తున్నారు, అక్కడ ఫిల్ చేసే.
మళ్ళీ ఇంకొకసారి చేద్దాం. సో యోగా అనేది సంస్కృత పదం యుజ్. కుడివైపుకు బెండ్ అయ్యి కుడి చేత్తో కుడి పాదాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఎడమ చేయి ఆకాశాన్ని చూస్తూ ఉండాలి.
ఉంటారు. సో ఈ ప్రజ్ఞ యోగాలో ఇప్పుడు ఈ పిల్లకి మేము ఒక చిన్న పాపకి మేము
చేయాల్సిందిగా, జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
కలర్ సెలెక్ట్ చేసి ఆ కలర్ని అక్కడే డ్రా చేస్తుంది. అండ్ ఇవన్నీ కొన్నే అండి.
విశ్రాంతి. ఇప్పుడు రెండో చేతుల్ని మన నడుము పైన ఉంచుకుందాం. బొటన వేలు వెనక్కి, మిగతా వేలు ముందుకుండేలాగా చూద్దాం.
ఈరోజు మన కడప పట్టణంలో మనం కుటుంబ యోగా కార్యక్రమాన్ని ప్రజలందరి భాగస్వామ్యంతో ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల దగ్గర నుంచి ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలుతో సహా ఈరోజు ఈ కార్యక్రమంలో కుటుంబ వారీగా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సుమారుగా 1000 కుటుంబాలు ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులతోటి వచ్చి ఈరోజు ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జూన్ 21వ తారీఖున మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ యోగా దినోత్సవానికి ప్రజలందరినీ కూడా మనం సంసిద్ధం చేయటానికి ఇటువంటి కార్యక్రమాలు ప్రతి వారం ప్రతిరోజు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. గ్రామ స్థాయి నుంచి అలాగే పట్టణ స్థాయి వరకు, అలాగే ప్రతి వీధిలోనూ కూడా ప్రతి ఇంటిలోనూ కూడా ఈ యోగా కార్యక్రమం జరగాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశించున్నారు. దానికి తగ్గట్టుగా ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాము. ఈరోజు ఒక ముఖ్య ఇదేంటంటే ప్రతి గ్రామంలోనూ కూడా యోగా మాస్టర్ని కూడా మనం ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. వారందరూ కూడా శిక్షణలో ఉన్నారు. సుమారుగా 1000 మంది యోగా ఔత్సాహికులను గుర్తించి వారికి యోగా పైన మనం 5 రోజుల పాటు మన జిల్లా స్థాయిలోనూ అలాగే మండల స్థాయిలోనూ మనం ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అది రేపటికి పూర్తవుతుంది. రేపటి పూర్తయిన తర్వాత ఎల్లుండి నుంచి ప్రతి గ్రామంలోనూ కూడా, అంటే ఇప్పటికే ప్రతి గ్రామంలోనూ జరుగుతున్నాయి, కానీ ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే విధంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఏదైతే భారత ప్రభుత్వం ఆయుష్ శాఖ నిర్ణయించినటువంటి ఒక యోగా విధానం ఉందో ఆ యోగా విధానాన్ని క్రమం తప్పకుండా ప్రతి గ్రామంలోనూ కూడా మనం అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ప్రతి గ్రామంలోనూ కూడా 3వ తారీఖు నుంచి ఈ యొక్క శిక్షణ కార్యక్రమం ఉంటుంది. దీంట్లో ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా మా విజ్ఞప్తి. అలాగే వారికి ఒక మొబైల్ యాప్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు మొబైల్ యాప్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే, అలాగే ఈ కార్యక్రమంలో క్రమం తప్పకుండా వారు కనీసం వారం రోజుల పాటు ఈ యొక్క యోగా కార్యక్రమానికి అటెండ్ అయినట్టయితే వారికి ఒక సర్టిఫికేట్ కూడా అందజేయటం జరుగుతుంది. అది డిజిటల్ సర్టిఫికేట్ వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా వారు అంటే ఇదొక ఒక ప్రభుత్వ కార్యక్రమంగా కాకుండా ఇది ప్రజలందరికీ కూడా, అంటే ప్రతి వ్యక్తికి, అది 3 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ యోగా అనేది దైనందిక అవసరం. దాన్ని గుర్తించుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక అవకాశంగా తీసుకుని వారు శిక్షణ తీసుకుని ప్రతి ఇంటిలోనూ, ప్రతి వీధిలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి గ్రామంలోనూ ఈ ప్రాక్టీస్ చేయవలసిందిగా కోరుకుంటూ 21వ తారీఖు జూన్ మనం విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో సుమారుగా 5 లక్షల మంది పైన అక్కడ ఒక యోగా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అదే రోజున మన జిల్లాలో కూడా ప్రతి ఊర్లోనూ, అలాగే ప్రతి నగరంలోనూ, ప్రతి చోట కూడా కనీసం 10 లక్షల మంది మన జిల్లాలో ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది ప్రజల సహకారంతో. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా, అలాగే ఈ యొక్క ఇంటర్నేషనల్ యోగా డేని, అంటే మనం ప్రపంచానికి మనం భారతదేశం ఇస్తున్నటువంటి అతి పెద్ద బహుమతి ఇది. ఇటువంటి బహుమతిని మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటూ మనం కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.